హాయ్ అండి, welcome back to our channel. ఇంకో లాంగ్ వీడియోతో మళ్ళీ వచ్చేసాను. అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్ అండి, ఇన్ అడ్వాన్స్ అండోయ్. ముందుగానే ఈ వీడియో పోస్ట్ అయిపోద్ది. మీరు ఈ ఫెస్టివల్కి ఏమేమి పిండి వంటలు చేస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. నేను మీకు ఈరోజు మనుబులు, మా సైడ్ మనుబులు అంటారండి, చాలామంది చాలా పేర్లతో పిలుస్తారు వీటిని, ఓకేనా. మా సైడ్ మాత్రం మనుబులు మాత్రమే అంటారు. కొంతమంది కార్యాలని, కొంతమంది జంతికలని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో పిలుస్తుంటారు. ఏ పేర్లతో పిలిచినా ప్రాసెస్ మాత్రం చాలా ఉన్నాయి. అందులో ఒకటి మీకు చూపించబోతున్నాను, ఓకేనా. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం ఎన్ని కేజీల బియ్యం తీసుకోవాలో చూద్దాము. మేమైతే ఐదు కేజీల బియ్యంని చేస్తున్నాం. ముందుగా బండలు పెట్టుకొని ఈ బియ్యాన్ని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను చూపించిన విధంగా కొంచెం కొంచెంగా బియ్యంని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలామంది చాలా చాలా ప్రాసెస్లో యూజ్ చేస్తారు. కొంతమంది అయితే బియ్యం నానబెట్టి ఆ పచ్చిపిండితో చేస్తారు, కొంతమంది ఇలా చేస్తారు. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను ఈ ప్రాసెస్ చూస్తున్నాను, ఓకేనా. మీరు మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. చూడండి, బియ్యాన్ని ఇలా బాగా వేయించి పెట్టుకోవాలండి. వేయించి పెట్టుకొని చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు పెసరపప్పు, మినపప్పుని రెండున్నర కేజీ, అంటే మనం ఐదు కేజీల పిండిని యాడ్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో సగానికి వచ్చేలా ఈ పప్పుల్ని నానబెట్టుకొని ఉడకపెట్టుకొని గ్రైండ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి ఈ పప్పుల పిండిని యాడ్ చేయాలండి. ఇందులోకి వాము, జీలకర్ర, ఉప్పు వేసి దంచిన మిశ్రమాన్ని యాడ్ చేయాలండి. బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత కొంచెం తర్వాత డాల్డాని యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఉండాలండి. ఈలోపు బాండలు పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయితేనే మనుబులు చాలా అంటే చాలా బాగా వస్తాయి. లేదంటే ఆయిల్ పీల్చేసి టేస్ట్ కూడా బాగుండదండి. తర్వాత డాల్డాని మనం కరిగించి మాత్రమే యాడ్ చేయాలండి. లిక్విడ్గా ఉన్నప్పుడే యాడ్ చేయాలి. మనం ప్యాకెట్స్లో గట్టిగా ఉంటుంది, అది గట్టిగా ఉన్నదాన్ని యాడ్ చేయకూడదండి. అట్లా యాడ్ చేస్తే మనుబులు పర్ఫెక్ట్గా రావు. తర్వాత తగినంత సాల్ట్ని యాడ్ చేసి వాటర్ని యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇది చాలా అంటే చాలా time taking process. And mix చేసేదానికి కూడా హెల్త్ స్ట్రెంగ్త్ ఉండాలి. అందుకే మా మదర్కి మా నాన్న హెల్ప్ చేస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా ఎక్కువసేపు మిక్స్ చేస్తూ ఉండాలి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే మనం చేసే మనుబులు అనేవి పర్ఫెక్ట్గా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి, చాలా అంటే చాలా టైం పట్టింది మాకు మిక్స్ చేసేదానికి. తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా ఒక బౌల్లో తీసుకొని వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలండి. మనం చేసేటప్పుడు లిక్విడ్గా కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉండాలి. పిండి మరీ గట్టిగా ఉంటే మనుబులు చిట్లోంచి కిందకి దిగదండి. అందుకే కొంచెం జ్యూసీగా ఉండేలా చూసుకోండి. మరీ ఎక్కువ జ్యూసీగా ఉంటే మరీ బాగుండదు. తగిన కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. చూడండి ఎలా వేయాలో చూపిస్తున్నాను మీకు. వేసినప్పుడు వెంటనే గరిటెతో తిప్పేయకండి, మనుబుల్లాగా ఉండకుండా ఎర్ర ఎర్రపోతాయి. మళ్ళీ చెప్తున్నాను, ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు మాత్రమే వేయండి, లేదంటే బాగా వేగవు. మరియు వేగిన తర్వాత కూడా ఆయిలీ ఆయిలీగా ఉంటాయి. వీటిని రెండు సైడు బాగా కాల్చుకోవాలండి. కనిపిస్తున్న బుడగలు ఆగిపోతే బాగా కాలినట్టు, అలా అని మాడబెట్టకండి, టేస్ట్ మారిపోతుంది. మీరు కానీ ఈ ప్రాసెస్ ట్రై చేస్తే ఒకసారి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది డిఫరెంట్గా. చూడండి, రెండు సైడ్లు బాగా కాల్చుకొని తీసుకొని స్టోర్ చేసుకొని ఎంజాయ్ చేయడమే అండి. సరేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.